హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఒక 4 రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి వద్దామని వెళ్తే అది నెల రోజులు అయిపోయిందనమాట. నెల రోజులు అయిన తర్వాత ఇంటికి వస్తే ఇంటి పరిస్థితి ఒక 2 డేస్కే చాలా గందరగోళంగా ఉంటుంది, ఇల్లంతా డస్ట్ పట్టేసి. ఇక 1 మంత్ అంటే చెప్పుకోవడానికి ఎలా ఉందంటే నాకు అసలు వీడియో షూట్ చేయాలనిపించలేదు. 1 by 1 అన్నీ ఇట్లా క్లీన్ చేసుకుంటూ వస్తానన్నా అనమాట. ఇంకా ఇవాళ అయితే గిన్నెలు కూడా ఒక 2 డేస్ నుంచి ఇట్లా కొంచెం కొంచెం అన్నీ ఒకేసారి కాకుండా కొంచెంగా అన్నీ ఇలా క్లీన్ చేసుకుంటూ ఒక మంచం మీద అయితే క్లాత్ వేసేసుకొని ఇలా ఆరబెట్టుకున్నాను అనమాట. నేను పక్కనే ఈ పనులు చూసుకుంటూ ఉంటే మా పాపేమో టెడ్డీ బేర్కి స్నానం చేయించి దాన్ని కూడా ఆరబెట్టేసింది. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి. ఈ 2 డేస్ నుంచి కొంచెం క్లైమేట్ చేంజ్ అయ్యి వర్షం వచ్చేలా ఉంది కదా, అందుకని చెప్పేసి కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. వచ్చిన ఆ 2 డేస్ అయితే కొన్ని బట్టలు కూడా వేసాను. అన్నీ ఒకేసారి కాకుండా చిన్నగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగటం బెటర్ అంటారు కదా, సో అలా అనమాట. ఇంతకుముందు పనులన్నీ చేసేసేదాన్ని వెంట వెంటనే, ఇప్పుడైతే కొంచెం హడావిడిగా పడకుండా నెమ్మదిగా అన్నీ చేసుకుందామని 1 by 1 ఇలా చేసుకుంటూ ఉంటున్నాను. ఇంతకు ముందైతే అన్నీ ఒకటి దాని తర్వాత ఒకటి చేసేయాలన్న ఆత్రం అయితే బాగా ఉండేది. ఇప్పుడైతే అస్సలు లేదు. కొంచెం గ్యాప్ ఇచ్చి అయినా సరే కొంచెం చేసుకుందాము అనుకున్నాను. లోపలైతే చాలా 1 మంత్ ఇంట్లో లేని కారణంగా బొద్దింకలు అవి బాగా వచ్చేసాయి. ఇంకా ఈ వంటగదిలో ఏది పెట్టినా కానీ ఇదిగా ఉంది. అందులో క్లీన్ చేసిన కబోర్డ్స్లో సర్దేసి ఉంచాలంటే కూడా మళ్ళీ పురుగులు ఎక్కడొస్తాయి అని చెప్పేసి బయట వేసిన మంచం మీదనే అలాగే వదిలేస్తున్నాను అనమాట. ఇంకా ఈ స్టవ్ క్లీనింగ్ మాత్రం ఒక్కటి ఉంది. ఇది కూడా మా హస్బెండ్కి ఖాళీ ఉన్నప్పుడు బయట పడేసించి క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే బొద్దింకలు బాగా ఉన్నాయని కార్నర్స్లో హిట్ జెల్ అది పెట్టేసి ఇక మొత్తం బయట వేసేసి సర్దుకుంటున్నాము. ఇంకా నేను ఈ ట్యాప్స్ దగ్గర కూడా చాలా పాచి పట్టేసింది అనమాట. దీన్ని ఇంకా బ్రష్తో క్లీన్ చేయాలి. ఇప్పుడు 1 by 1 అలా అన్ని పనులు చేసుకుంటూ వస్తున్నాను అనమాట. వంటగదిలో వంట చేసుకోవటం, అక్కడ బొద్దింకలు అవి బాగా ఉండటం వల్ల పక్క రూమ్లోకి తీసుకొచ్చి వండుకున్నవన్నీ పెట్టేస్తున్నాను. ఇవాళ లంచ్లోకి వచ్చేసి మజ్జిగ చారు అయితే చేశాను. ఓన్లీ ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువ టైంలో అయిపోయేది లంచ్లో కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్వీట్ పొటాటో ఉంటే అవి కూడా బాయిల్ చేసేసాను అనమాట. ఇవైతే పక్కకు పెట్టేస్తున్నాను. కొంచెం గాలి వెలుతురు అది బాగా వచ్చే ప్లేసెస్లో అయితే పురుగులు రాకుండా ఉంటాయి. ఎంత భయంకరంగా ఉందంటే నేను వచ్చిన రోజైతే అసలు చూడటానికి ఎలాగో ఉంది, ఇదంతా ఎప్పటికి చేసుకుంటానో ఏంటో అనిపించింది. ఇక ముందు రూమ్లో అయితే ఈ బెడ్స్ అవి అటాచ్ చేసేసి వేయించేసాము. ఇదైతే కొంచెం హాల్గా వాడుకుంటాం కదా, సో పాప అయితే ఆఫ్టర్నూన్ టైము పడుకుంటుంది. ఇంకా అక్కడే టీవీ ఉంటుంది. సో అక్కడే ఈ దివాన్ కాట్కి బెడ్ కూడా ఆనిచ్చేసి పడుకోబెట్టేశాను. వచ్చిన రోజే కొంచెం పైపైన డస్ట్ అది కడిగే క్లీన్ చేసేసి మాప్ పెట్టేసుకొచ్చాను. స్టవ్ అయితే ఉన్న చోటనే కడిగేసుకోవచ్చు, కానీ ఇంతకు ముందు అయితే అలాగే చేసేదాన్ని. ఇంకా వాటర్ అది వచ్చేస్తే ఈ ఫ్లోర్ అంతా కడిగేసేదాన్ని అనమాట, మాప్ పెట్టడం ఎందుకులే అని కడిగేసేదాన్ని. సో ఇప్పుడు అంత పని ఎక్కువ చేసేది కూడా లేదనమాట, నాకు అసలు ఓపిక లేదు. అందుకని చెప్పేసి చిన్నగా మా హస్బెండ్కి ఏదన్నా పని లేని రోజు అయితే కొంచెం బయటేసేసి మళ్ళీ సిలిండర్ అది సెట్ చేసుకోవచ్చు అనిపించి అలాగే వదిలేసాను. ఇంకా ఈ ఫ్రిడ్జ్ ఒకటే ఉంది. ఇన్ని డేస్ నేను వీడియోస్ పెట్టలేదు కదా, ఈ వీడియోస్ పెట్టని గ్యాప్లో అయితే మన ఛానల్లో ఒక వీడియో అయితే ఫుల్గా వైరల్ అయిపోయింది, చాలా హైయెస్ట్ వ్యూస్ రీచ్కి వెళ్ళిందనమాట ఉన్న వీడియోస్తో. సో మళ్ళీ బ్యాక్ ఎందుకు అని చెప్పేసి ఇప్పటి నుంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్టు ఉండాలని కోరుకుంటున్నాను. ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇది ఇవాళ నా చిన్న వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.